శిల్వ శ్రమల ధ్యానంలలో అలా ఐదవ దిన అంశము సిలువ ఎందలి విశ్వాసం విశ్రాంతి దేవదాసయ్య గారు వివరించిన ప్రసంగము ధ్యానిద్దాము శిలువ విలువ ధ్యాన కలువ రచన సంపుటి నుండి మీకోసం శిలువ చెంతకు మనం ఎంత దగ్గరగా ఉంటే మనకంత విజయం కలుగునని ఆయన చెప్పిన మాట ప్రకారం మీకు నలభై రోజుల ప్రసంగాలు వీడియో రూపకంలో మేము చేసే ఈ చిన్న ప్రయత్నముకు ఏసు నామంలో విజయం కావాలని ప్రార్థించమని మా విజ్ఞాపన దేవుడు మనల్ని దీవించును గాక ఆమేన్ సిలువ ఎందలి విశ్వాసము విశ్రాంతి గలతీల పత్రిక రెండవ అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఒకటో వచనం వరకు కాగా మనం క్రీస్తు నంది నీతి మంత్రుల మన తీర్చబడుటకు వెలుగు చుట్టగా మన పాపలమ్మగా కనబడిన ఎడల ఆ పక్షమంది క్రీస్తు పాపము నాకు పరిహారకుడు ఆయన అట్లనగా నేను పడగొట్టిన వాటిని మరలా కట్టి నీడలా నన్ను నేనే అపరాధునిగా కనపరుచుకుందును కదా నేనైతే దేవుని విషయమే జీవించి నిమిత్తము ధర్మశాస్త్రం వలన ధర్మశాస్త్రము విషయమే చర్చిన వాడనై తిని నేను క్రీస్తుతో కూడా సిలి వేయబడి ఉన్నాను ఇకను జీవించేవాడను నేను కాను క్రీస్తే నాయందు జీవించుచున్నాడు నేను ఇప్పుడు శరీరం ముందు జీవించున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తను తాను అప్పగించుకుని నా దేవిని కుమారుని అందరి విశ్వాసం వలన జీవించుచున్నాను నేను దేవుని కృపను నిరర్ధకము చేయను నీతి ధర్మశాస్త్రం వలనైతే ఆ పక్ష ముందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనమే ఆమె దేవుడి మన ఇలా దీవించిన నా నిమిత్తమై శిల్వ శ్రమను అనుభవించిన తండ్రి నీకు స్తోత్రములు నీ శ్రమను నమ్ముట ద్వారా మాకు విశ్రాంతి కలుగును విమోచన దొరుకును అట్టి విశ్రాంతిని విమోచనను కలిగించుటకు నీ వర్తమానము ఇన్ను వందనములు ఆ ఈ వాక్యంలో ఏమున్నది అనగా క్రీస్తుతో కూడా నేను సిలే వేయబడినాను ఇంక నీ ప్రభువైన యేసు తనకు తానే శిలువ మరణమునకు అప్పగించుకొనడము ఉన్నది మొదటిదిగా ఈ దినము ప్రభువునకు శ్రమదినము మనకు సంతోష దినము రెండవది మనము కృతజ్ఞత చూపించే దినము సంతోషముతో వందనములు ఆచరించే దినము ఈ దినము సంతోష దినము కానీ దుఃఖ దినము కాదు ఇది ప్రభువునకు బాధాకరమై ఉండను కానీ మనకు బాధ తీసివేసే దినమై ఉండను ఈ దినము యేసు ప్రభు చూపిన ప్రేమ నిమిత్తమై స్థుతి చేసే దినము పరిశుద్ధ లోకములో పాపము ప్రవేశించినది పాపం వల్ల వ్యాధి వచ్చినది వ్యాధి వలన బాధ వచ్చినది బాధ వలన మరణము వచ్చినది తరువాత నరకమనే నరకము వచ్చినది దీనికే రెండవ మరణమని నిత్య నరకమని పేరు పాపం వల్ల సిగ్గు వచ్చినది భయం వచ్చినది సిగ్గు వల్ల దాగుకొనుట భయం వల్ల దాగుకొనుట దేవునికి దూరమైపోయినాము అనే చింత కంగుట దేవునికి దూరమైపోటు కూడా మరణమే ఇది గొప్ప మరణము ఇది ఆత్మీయ మరణము పాపం వల్ల నేరము మోపుట వచ్చినది సిగ్గు భయము వ్యాధి మొదలైన పాప సొంత వచ్చినవి పాపం వల్ల భూమి శపించబడినది ముండ్ల తోటలు గుచ్చుకుంటున్నది శాపం వల్ల పంట పండక పో బట్టి కరువు కలుగును తెలియక అడుగు వేస్తే ముళ్ళు గుచ్చుకొనును ఇది అజ్ఞానము ఒక్కొక్కసారి తెలుసు కూడా అజాగ్రత్తగా ఉండవు ఇది కూడా పాప ఫలితమే ప్రేమకు బదులు కోపము శక్తికి బదులు బలహీనత పశుద్ధతకు బదులు పాపము శుభ్రతకు బదులు అనాగరికత జ్ఞానములకు బదులు అజ్ఞానము అజాగ్రత్త జీవనములకు బదులు మరణము స్వతంత్రతకు బదులు విచ్చలవిడిగా తిరిగి మతి చెడిపోవుట మరియు అవిధేయత పైవన్నీ పాపం వలన వచ్చినవి కానీ చివరకు ఇవే పాపములైపోయినవి జ్ఞానం యొక్క కళ తగ్గినందువల్లనే మనం బైబిల్ చదువుచున్నాము కానీ సరిగా గ్రహించలేకపోచున్నాము మన శక్తికి కళ తగ్గినందున పెద్ద పులి వస్తే పారిపోతున్నాము మన పరిశుద్ధతలో కళ తగ్గినందున పాపంలో పడుతూ లేస్తూ ఒప్పుకుంటున్నాము నిలకడైన పరిశుద్ధత లేదు మన జీవంలో కళ తగ్గినందున మన కాలంలో ఎక్కువ సంవత్సరము జీవించలేకపోచున్నాము మన స్వతంత్రతకు కల తగ్గినందున విచలవిడిగా నుండి చెడిపోవచ్చున్నాము శరా పాపము దేవుని ఆజ్ఞను అతిక్రమించుట వలన వచ్చాను ఒక పాపం వల్ల ఇంకొక పాపం ఎలా గుటనో అలాగే ఒక నష్టం వల్ల ఇంకొక నష్టం పుట్టును పాపం వల్ల నష్టం రావడం మాత్రమే కాదు రావలసిన మేలు రాదు ఇవన్నీ ఆయన శిలుమ్రాను మీద వేసుకునెను ఇవన్నీ ప్రభు శిలుమ్రాను మీద మోసినాడు ఇవన్నీ ప్రభు సులు జ్ఞాను మీద మోసినాడని పూర్తిగా నమ్మలేము గనుక ఇదే అపనమ్మిక ఇది పాపం వలన వచ్చినది ఒక చిన్నవాడు బురదలో ఉన్నాడు కడుగుబడిన తర్వాత మరలా బురదలోనికి వెళ్ళాడు అలాగే మానవుడు పాపం మానివేసి మరలా పాపంలోనికి వెళ్తాడు పాపం వల్ల నరకం వస్తుంది లేదా పెళ్లి కుమార్తె వరుస తప్పిపోతుంది అని భయపడి పాపం మానివేస్తామనే పిరికి వారికి హాని లేని రక్షణ ఉన్నది హాని రక్షణ కొరకు ఆశించి పాపం మానివేస్తే మంచిదే కానీ అందును బట్టి వారికి రక్షణ ఉండదు ప్రభువు మీద అనుకుంటే రక్షణ కానీ ఒక మంచి కార్యం మీద అనుకుంటే రక్షణ రాదు మొదటిదిగా సిలువను నమ్మాలి నా మీదనున్నదంతా ఆయన శిలువు మీద వేసుకున్నాడు నా బాధలన్నీ తీసివేసినాడు రెండవది తన పునరుత్నం వల్ల మేళ్ళన్నీ ఇచ్చినాడు మరణము ముళ్ళు తీసివేసినాడు ఆత్మకు హాని రాకుండా దుష్ట ఫలితములన్నీ తీ ముళ్ళు తీసివేసినాడు జబ్బు పైకి ఉన్నను అది ఆయన ప్రేమే విశ్వాసముకు కష్టములు వస్తే అవి ప్రభువు ఉంచివేయును కానీ వాటి ముళ్ళు తీసివేయును అనగా ఆపద వల్ల ఆత్మకు నష్టం కలగకుండా కాపాడను దేవుని లక్షణములు ప్రేమ న్యాయము ఆయన ప్రేమ క్రింద నిలబడితే అంతం లేని నరకము తీసివేయను ఆయన గుణములు అంతం లేనివే మంచి శుక్రవారమునకు ఇతర పేర్లు మహాయజ్ఞ దినము ప్రాయశ్చిత్త దినము శుక్రవారమునకు మంచి శుక్రవారం అనే సంఘం పేరు పెట్టినది కానీ బైబిల్లోని పేరు ఏదనగా కడు ప్రాయశ్చిత్త దినము అనగా మనము పొందవలసిన శిక్షను ప్రభు పొందిన దినము బలి దినమున యూదులు గొర్రెలను సిలువ వేసినారు దేవుడు తన కుమారుని బలి వేసినాడు సిలువ అనే పేరు బైబిల్లో లేదు అది ఆరవ దేశం నుండి వచ్చిన మాటగా తెలుగు బైబిల్లో ఉన్నది తెలుగు భాషలో కొరత వేయుట అనే మరి పేరు ఉన్నది అనగా సిలువకు వద్య సమము లేదా కొరత వేయుట అని పేరు యూదులు ఈ రోజున పండుగ చేస్తారు గొర్రె పిల్లను బలి వేస్తారు తమ పాపములన్నీ ఆ గొర్రెపిల్ల మీద వేసినాము కదా అని ప్రాయశ్చిత పండుగ బలి పండుగ జరిపిస్తారు ఈ ఒక్క రోజే సంవత్సరం అంతటిలో దేవునికి విశ్రాంతి రోజు ఎందుకంటే ఈ దినము పిశాచి మన మీద చాడీలు చెప్పదు ఈ దినము మన మంచి శుక్రవారంతో సమానమై ఉన్నది వారు ఒక్క మాట అనుచున్నారు ఈ దేవునికి విశ్రాంతి దేవుడు ఎవరిని గూర్చి చాలీలు వినడు శిలువు మీద వేయబడిన వారెవరో అందరూ ఆ సిలు మీద కొరత వేయబడిన వారినే ఆశ్రయించగలను సిలువు మీద ఆయన రక్తం ఎవరి కొరకు దారిపోయబడెను అందరి నిమిత్తమే కాని విశ్వాసము మాత్రమే దాన్ని నమ్ముచున్నారు ఆ సిలువు మీద రక్తము తన చేత కాచబడిననే అపవాది తన సైన్యంలోని వారిని ప్రేరేపించును అని మనిషి దగ్గరకు మనిషిలో ఉన్న దుష్ట నైజంను ప్రేరేపించును గనుక దుష్ట నైజం గలవారు ఆయన సిలువను ఒప్పుకొనరు గనుక ఈ సిలువు ధ్యాన కాలంలో మన దుష్ట నైజంను సిలువు వేసుకొని వెళ్లను అట్టి ధన్యత నేడు సిలువ నాతుడైన క్రీస్తు ప్రభు దయచేను సిలువే నా సేర నా ఎనుర ని సిలువే నా సేర నా രചി തരച്ചിതി വിളുവാനി നീ കൃപിലുവന തരച്ചി തരചിതി വിളുവാനി കൃപ കലുഷമിൽ ना सेरा ना नायनुरा soon नाये